అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి ఒక్క ఛాన్స్ పేరుతో ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల అధికారంలో ఉన్న జగన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడమే కాకుండా కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగిన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా అపవిత్రం చేశాడు. శ్రీవారి లడ్డూకి ఎంతో ప్రత్యేకత ఉంది, పవిత్రత ఉంది. అలాంటి లడ్డూలో నెయ్యికి బదులుగా పంది కొవ్వుని, ఆవు కొవ్వుని, చేప నూనెని వాడాడు. కాసులు దండుకోవడానికి కమిషన్లకు కకృతిపడి టీటీడీలో కొన్ని వేల కోట్లు అవినీతి జరిగింది. టీటీడీ మొత్తం తమ కుటుంబ సభ్యుల్ని పెట్టి అక్కడ అవినీతి చేయించిన ఈ జగన్ రెడ్డి పాపం పండింది. శిక్ష మాత్రమే పెండింగ్ ఉంది. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి వెంకటేశ్వర స్వామి జోలికెళ్తే గాల్లో ప్రాణాలు గాల్లోనే కలిసిపోయాయి. ఈరోజు జగన్ రెడ్డి సమయం దగ్గరకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా హిందువులందరూ కూడా ఈరోజు జగన్ రెడ్డి ముఖాన ఉమ్మేస్తున్నారు. హిందూ ధర్మం అంటే గౌరవం లేని ఇలాంటి మాజీ ముఖ్యమంత్రి మీద ఎలాంటి శిక్షలు వేయాలి, ఎలాంటి కఠినమైన శిక్షలు వేయాలి, ఈ నీచుడికి ఎలా బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్క హిందువు కూడా ఆలోచిస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ తన భార్య భారతీరెడ్డి గారు కానీ ఏ గుడికి వెళ్ళలేదు. ఎక్కడ కూడా ఆ భగవంతుడికి పట్టు వస్త్రాలు పెట్టలేదు, ప్రసాదాలు తీసుకోలేదు. కనీసం తన ఇంట్లో సెట్టు వేసిన టెంపుల్లో కూడా ఆయన ప్రసాదం తీసుకోలేదు, తీర్థం తీసుకోలేదు. అంటే జగన్ రెడ్డికి హిందువుల పట్ల కానీ హిందూ ధర్మం పట్ల కానీ ఎంత గౌరవం ఉందో ఒకసారి ఆలోచించండి. ఇలాంటి నీచులకు కఠినమైన శిక్షలు పడాలి. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక హిందూ ఆడబిడ్డగా నేను ఒకటే కోరుకుంటున్నా, ఇలాంటి నీచుల మీద మళ్ళీ ఎంక్వైరీ చేసి కఠినమైన శిక్షలు వేయండి చంద్రబాబు గారు. అలాగే టీటీడీ వ్యవస్థను పటిష్టం చేస్తూ అక్కడ భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నా.